నల్గొండ పట్టణం 14వ వార్డు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బీపంగి అర్జున్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అర్జున్ చే కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. నల్గొండ పట్టణం 14వ వార్డు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బీపంగి అర్జున్ పుట్టినరోజున వేడుకలను శుక్రవారం నల్గొండలోని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నాయకులు ఈ వేడుకల్లో పాల్గొని అర్జున్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అర్జున్ ఆధ్వర్యంలో నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మిత్రులతో కలిసి స్వయంగా రక్తదానం చేశారు. అదేవిధంగా ఫుట్పాత్లపై పడుకొని చలికి వణికిపోతున్న వారికి బ్లాంకెట్లు, ఆహార పొట్లాలు, వాటర్ బాటిల్స్, కోడిగుడ్లు, అరటిపండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో 14వ ward councillor Bojja Shankar, Marriguda Congress party senior నాయకులు గుమ్ముల నాగిరెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు గురిజ వెంకన్న, కత్తుల కోటి, గాలి నాగరాజు, మామిడి కార్తీక్, నందిని, నిదానంపల్లి సాయికుమార్, మర్రి సత్తయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు గుంటకండ్ల శివారెడ్డి, మందడి విక్రమ్ రెడ్డి, రవీందర్ రెడ్డి, బీపంగి అశోక్, కత్తుల శ్రీకాంత్, బొడ్డు సాయి, పోలె ప్రవీణ్, బొజ్జరాఖీ, నాని తదితరులు పాల్గొన్నారు.